హైదరాబాద్ ఎల్బి స్టేడియంలో ఏఐసిసి అధ్యక్షులు మల్లికార్జున ఖర్గే సభకు సంగారెడ్డి నుండి భారీగా తరలిన కాంగ్రెస్ శ్రేణులు సంగారెడ్డి ఐబీ నుండి కాంగ్రెస్ పార్టీ పట్టణ అధ్యక్షులు జార్జ్ యూత్ కాంగ్రెస్ కార్యదర్శి కూనా సంతోష్ ఆధ్వర్యంలో వాహనాలకు జెండా ఓపి ప్రారంభించారు ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ స్థానిక సంస్థల్లో లోకల్ బాడీస్ ఎలక్షన్ పార్టీ మెజారిటీ స్థానాలు గెలుచుకునేలా అధిష్టానం చర్యలు చేపట్టిందన్నారు ఇందులో భాగంగానే హైదరాబాద్లో భారీ సభ ఏర్పాటు చేసిందని తెలిపారు ఈ సభలో జాతీయ అధ్యక్షుడు ఖర్గే పార్టీ శ్రేణులకు దిశానిర్దేశం చేస్తారని చెప్పారు ఈ కార్యక్రమం కాంగ్రెస్ పార్టీ నాయకులు కార్యకర్తలు పాల్గొన్నారు ఈరోజు ఆల్ ఇండియా కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు శ్రీ మల్లికార్జున్ ఖార్గే గారు ఎల్బి స్టేడియంలో మూడు గంటలకు జై బాపు జై జై సంవిధాన్ అనే కార్యక్రమంలో సందేశం ఇవ్వడానికి వచ్చినారు భారీ బహిరంగ సభ కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో ఈరోజు ఎల్బి స్టేడియంలో ఏర్పాటు చేయడం జరిగింది ఆ సభకు సంగారెడ్డి పట్టణం నుంచి అరవై కార్లలో అరవై కార్లలో కార్యకర్తలు అందరం కూడా ఎల్బి స్టేడియంకు బయలుదేరడం జరిగింది మన సంగారెడ్డి నియోజకవర్గం నుంచి మూడు వందల యాభై వాహనాలు ఈ మీటింగ్కు వెళ్ళడానికి అరేంజ్ చేయడం జరిగింది మరి ఈ కార్యక్రమాన్ని నిర్మలా జగారెడ్డి గారి అధ్యక్షతన అధ్యక్షత వాళ్ళ ఆధ్వర్యంలో మేమందరం కూడా బయలుదేరడం జరుగుతుంది ముఖ్యంగా జై బాపు జై భీం జై సంవిధాన్ అంటే మన భారత రాజ్యాంగాన్ని ఇప్పుడున్న కేంద్ర ప్రభుత్వం కాలరాసున్న సందర్భంలో ప్రజలను ఉద్దేశించడానికి ఏసీసీ అధ్యక్షుడు మల్లికార్జున్ ఖర్గే గారు రావడం జరిగింది మరి ఈ సభను విజయవంతం చేయడానికి ప్రతి ఒక్క కాంగ్రెస్ కార్యకర్త కూడా అందరం కలిసికట్టుగా ఈరోజు సభకు వెళ్ళి సభను విజయవంతం చేస్తామని ఈ సందర్భంగా తెలియజేస్తున్నారు